అందరికీ మన జిల్లా క్రీడాకారులు మోడర్న్ పెంటాథ్లాన్ లేజర్ రన్ టోర్నమెంటు గుంటూరులో సెలెక్ట్ అయ్యి జాతీయ స్థాయి పోటీలు బీహార్ నందు ఈ నెల 5 నుంచి 8 దాకా పార్టిసిపేట్ చేశారు. అక్కడ విశేష ప్రతిభ చూపి జాతీయ స్థాయిలో సాయి భార్గవ్ 4వ స్థానాన్ని, మిగిలిన వారు 6, 7, 8 స్థానాలు సాధించారు. అంతర్జాతీయ స్థాయి పోటీలు డిసెంబర్ నెల 7 నుంచి 15 వరకు సౌత్ ఆఫ్రికాలో జరుగు పోటీలకు క్రీడాకారులు ఎంపికయ్యారు. క్రీడాకారుల్ని ఎంతో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు మరియు కోచ్లకు, పీడీలకు మా యొక్క అభినందనలు. ఈ సందర్భంగా మేము కలెక్టర్ని కలిసి మోడర్న్ పెంటాథ్లానికి సపరేట్గా ఒక స్విమ్మింగ్ పూల్ కానీ లేదా ఎక్విప్మెంట్ని కానీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే క్రీడాకారులకి విశేష ప్రతిభ చూపారు కాబట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 4లో ఇటీవల మన కూటమి ప్రభుత్వము మోడర్న్ పెంటాథ్లాన్ని ఏ కేటగిరీ నుండి చేర్చి క్రీడాకారుల భవిష్యత్తుకి ఉత్సవ మంచి వారికి మంచి ప్రతిభను చూపించే వారికి మంచి ఉద్యోగాలను ప్రోత్సహించడానికి ప్రతి చూపించారు. కాబట్టి గవర్నమెంట్కి కూడా మరొకసారి క్రీడాకారుల తరఫున మరియు మా కోచెస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. అందరికీ మన జిల్లా క్రీడాకారులు మోడర్న్ పెంటాథ్లాన్ లేజర్ రన్ టోర్నమెంటు గుంటూరులో సెలెక్ట్ అయ్యి జాతీయ స్థాయి పోటీలు బీహార్ నందు ఈ నెల 5 నుంచి 8 దాకా పార్టిసిపేట్ చేశారు. అక్కడ విశేష ప్రతిభ చూపి జాతీయ స్థాయిలో సాయి భార్గవ్ 4వ స్థానాన్ని, మిగిలిన వారు 6, 7, 8 స్థానాలు సాధించారు. అంతర్జాతీయ స్థాయి పోటీలు డిసెంబర్ నెల 7 నుంచి 15 వరకు సౌత్ ఆఫ్రికాలో జరుగు పోటీలకు క్రీడాకారులు ఎంపికయ్యారు. క్రీడాకారుల్ని ఎంతో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు మరియు కోచ్లకు, పీడీలకు మా యొక్క అభినందనలు. ఈ సందర్భంగా మేము కలెక్టర్ని కలిసి మోడర్న్ పెంటాథ్లానికి సపరేట్గా ఒక స్విమ్మింగ్ పూల్ కానీ లేదా ఎక్విప్మెంట్ని కానీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే క్రీడాకారులకి విశేష ప్రతిభ చూపారు కాబట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 4లో ఇటీవల మన కూటమి ప్రభుత్వము మోడర్న్ పెంటాథ్లాన్ని ఏ కేటగిరీ నుండి చేర్చి క్రీడాకారుల భవిష్యత్తుకి ఉత్సవ మంచి వారికి మంచి ప్రతిభను చూపించే వారికి మంచి ఉద్యోగాలను ప్రోత్సహించడానికి ప్రతి చూపించారు.